నమస్కారం. ఎట్టకేలకు కమిషన్ ముందుకు కేసీఆర్ గారిని తీసుకొచ్చిన ఘనత రేవంత్ రెడ్డి దక్కింది. కమిషన్ పిలిస్తే రేవంత్ రెడ్డికి ఎట్లా దక్కిందని మీరు అడగవచ్చు. ఇదంతా కూడా రాజకీయ కక్షతో నేను చేస్తున్నానని బహిరంగంగానే రేవంత్ రెడ్డి గారు ఎక్కడ దాచుకోరు. నిన్న కాక మొన్న మనకు బస్వాపూర్ రిజర్వాయర్, ఏదో మన గంధమాల రిజర్వాయర్ ప్రారంభోత్సవ సభలో, ఏదో మన రిజర్వాయర్ శంకుస్థాపన సభలో నేను స్పష్టంగా చెప్పి, నన్ను జైలుకు పంపించారు, నాకు ఆ కక్ష ఉండదా, మీ సంగతి కూడా పడతారని డైరెక్ట్గా చెప్తున్నారు, ఏం వేషాలు లేకుండా. కనుక కక్ష సాధింపు చర్యలో భాగమని మనకు అర్థమవుతుంది. సరే, ఎవరైనా సరే చట్టం ముందు అందరూ సమానులే కనుక పిలిస్తే పోవాల్సిందే. వాళ్ళు ఏడు ఏమడిగారు, ఏం చెప్పాడు అని దానికి మొదట్లో బహిరంగ విచారణ అన్నారు. చాలా హైప్ క్రియేట్ చేసి అందరూ వెళ్ళారు, తొమ్మిది మంది లోపలికి అనుమతించారు. కానీ కేసీఆర్ గారే మరి తనే కోరుకున్నట్టు వార్తలు వస్తున్నాయి, నన్ను ఒకసారి ఇన్ కెమెరా ప్రొసీడింగ్ మాత్రమే తీసుకోండి, వీళ్ళందరూ అవసరం లేదని అన్నారు. దాంతో అటు అడిగే పీసీ ఘోష్ అధికారులు ఎట్లా ఉంటారు, మిగతా టైపిస్ట్ నుంచి మొదలు అధికారులు ఉంటారు, అట్లాగే వీడియో తీసేవాళ్ళు ఉంటారు. ఈ ఇటు మాత్రం ఒక్కడే ఒకే ఒక్కటి కూర్చున్నాడు. దానివల్ల కొన్ని సమాధానాలు చెప్పినట్టు అర్థమవుతుంది. కానీ రొటీన్ ప్రశ్నలే వేశారని నేను అనుకుంటున్నాను. ఈటల రాజేందర్ గారికి పంతొమ్మిది ప్రశ్నలు ఏ వేశారు, మనకు హరీష్ రావు గారికి ఏ ప్రశ్నలు వేశారు, ఇరవై ప్రశ్నలు, అవే ప్రశ్నలు రొటీన్గా వేశారు. పథక ఈ ఈ పథకానికి రూపకల్పన చేసింది ఎవరు అంటాడు. ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వాన్ని కానీ అనాలి కానీ ప్రభుత్వం వేరు, ముఖ్యమంత్రులు లేకుంటే మంత్రులు చేస్తాడా? రేపు మూసీ ప్రక్షాళన మన రేవంత్ రెడ్డి అంటున్నాడు. దీనికి ఎవరు రేపు పొద్దున మళ్ళీ ఓ విచారణ కమిషన్ ఎవడైనా వచ్చి రేపు పొద్దున కొత్త బీజే బీజేపీ వస్తుండొచ్చు రాష్ట్రంలో, అప్పుడు వాళ్ళు అడిగితే ఏం చెప్తారు అంటే ముంజేతి కంకణానికి అర్థం ఎందుకు అన్నట్టు ప్రాజెక్టు మొదలు ప్రారంభమైన నుంచి రికార్డులన్నీ ప్రభుత్వం దగ్గర ఇంటాక్ట్ ఉంటాయి. ఒక్క సమనిస్తే అన్నీ తెప్పించాల్సిన బాధ్యత ఉంది. చీఫ్ సెక్రటరీ సమనిస్తే ఆ రికార్డులతోని ఇరిగేషన్ శాఖ అధికారులందరూ హాజరవుతారు కదా. అటువంటి అప్పుడు ఈ కాళేశ్వరం మన మన శంకుస్థాపన ఎవరు చేశారు, అక్కడి నుంచి మొదలుకొని ఇప్పుడు దాకా జరిగిన సంఘటనలు ఏంది, క్యాబినెట్ మీటింగ్ ఉందా లేదా, క్యాబినెట్ ఆమోదం ఉందా, తర్వాత మనకు అసెంబ్లీలో తీర్మానం అయిందా, ముగ్గురు మంత్రివర్గ సభ్యుల కమిటీ వేశారు, వాళ్ళు మేడిగడ్డకు మార్చడానికి అనుమతించారా లేదా, ప్రతిదీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ ఆరోపణ చేశారు, అవన్నీ కూడా మనకు మన ప్రభుత్వం దగ్గర ఉంటాయి కదా కాగితాలు, అవి చేసుకోవచ్చు. కానీ అవన్నీ విడిచిపెట్టి లీడింగ్ క్వశ్చన్స్ వేసుకుంటూ కేసీఆర్ గారిని కూడా సేమ్ అవే ప్రశ్నలు అడిగింది, క్యాబినెట్ ఆమోదం అన్నీ ఉన్నాయని చెప్పి ఆయన దాని సమగ్రమైన రిపోర్ట్ పుస్తకాన్ని వాళ్ళకి సమర్పించి ఇప్పుడు ఆల్మోస్ట్ అందుకనే అంతా గంట పది నిమిషాల్లో అయిపోయింది. అంటే డెబ్బై నిమిషాల్లో పూర్తి అయింది మొత్తం ఆయన ప్రశ్నలు కూడా. ఆ ప్రశ్నలు కూడా వాళ్ళు నాలుగైదు రోజులు తయారు చేసుకున్నారు. దాన్ని అడుగుతూ ఈయన చెప్పినట్టున్నారు. రేపటికి కానీ ఆయన నోరు విప్పితే కానీ వాళ్ళు ఏం అడిగారు, ఈయన ఏం చెప్పారు తెలియదు. ఎందుకంటే కమిషన్ ఎట్లాగో నోరు విప్పదు. గతంలో నరసింహారెడ్డి గారు అకమించి మీడియా ముందుకు పోతే ఏమైనా చూసినాం. కానీ పీసీ ఘోష్ గారు మాత్రం ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఎక్కడ కూడా మీడియా ముందు మాట్లాడడం లేదు, తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. కాకపోతే ప్రశ్నలలో లీడింగ్ క్వశ్చన్స్ చేస్తున్న అభ్యంతరం, కానీ తాను ఎక్కడ కూడా రాజకీయంగా బయట మాట్లాడతలేరు, ప్రెస్ ముందుకు అస్సలు వస్తలేడు. అది మంచిది అంటున్నాను. ఇక వాళ్ళు ఏం అడిగారు అంటే చాలా వరకు రొటీన్ ప్రశ్నలే వేశారు. చెప్పాను కదా, Kaleshwaram Project ఎవరి మధ్యలో పుట్టిన కోరిక, మీదేనా, మీరే మరి మొత్తం ప్లాన్ చేశారా అంటే ఒక ఇంజనీరా కేసీఆర్ గారు ఏమన్నా? నా ఉద్దేశం ఏంటంటే మనం సొంత ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఇంజనీర్ మాట్లాడి ఓ సివిల్ ఇంజనీర్తో ప్లాన్ వేయించుకొని దాన్ని అప్రూవల్ తీసుకొని దానికి మనకి పంచాయతీ పర్మిషన్ చేసుకుంటాం. పర్మిషన్లు ఉన్నాయా, డిపిఆర్ సమర్పించకుండా ఎట్లా కట్టారు, మేడిగడ్డ నుంచి ఇక్కడికి ఎందుకు మార్చారు, ఇవన్నీ రాజకీయ నిర్ణయాలు, విధానాల నిర్ణయాలు, ప్రభుత్వం చేసిన నిర్ణయాలు. కేసీఆర్ ఒక్కడో లేకుంటే ఈటల రాజేందరో లేకుంటే హరీష్ రావు మల్లయ్యనో లేదు చేసే నిర్ణయాలు కావు. ఇవి తెలిసి ఈ ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారు అంటే అసలు అవినీతి పరులను పక్కదారి పెట్టించే సమస్య నేను అనుకుంటున్నాను. ఇవాళ నిజంగా చెప్పానంటే అవినీతి కోణం మీద దీనిలో విచారిస్తే వీళ్ళు ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు. అవినీతి కోణం విచారిస్తే ఇంజనీర్లను వాళ్ళని పిలవాలి, ఏ ఫైల్ ఎక్కడి నుంచి కదిలింది, ఎవరికి లంచాలు ముట్టి అన్నీ తెలుస్తుంది. ఏసీబీ వాళ్ళ మీద దాడులు చేయాలి. గతంలో నెహ్రూ గారు నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొదటి దశ పూర్తి కాగానే అప్పుడు ఇంజనీర్లు అందరూ దాడి చేయించిండట, ఆదాయ పన్ను మన ఆదాయపు శాఖ అధికారులతో. ఆదాయానికి మించిన ఆస్తులు అంటే జైలు పోయిండ్రు. ఇప్పుడు కూడా ఈ ఇరిగేషన్ శాఖ అధికారుల మీద దాడులు నిర్వహిస్తే ఒక ఈఎన్సీని పట్టుకుంటే రెండు వందల కోట్ల రూపాయల ఆస్తులు పైగా దొరికినప్పుడు ఇవాళ నిజంగానే ఈ మొత్తం అధికారుల మీద దాడులు చేస్తే రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ఆ మధ్యన ఒక ఇంజనీర్ల అపాయింట్మెంట్ సభలో మాట్లాడుతూ అపాయింట్మెంట్స్ ఇస్తూ ఒకవేళ కాళేశ్వరం ప్రాజెక్టులో నిజంగానే మేము విచారణ చేస్తే గట్టిగా చేస్తే సగం మంది పైగా ఇరిగేషన్ శాఖ అధికారులు జైలుకు పోతారు, లేకుంటే పదవి నుంచి బూస్ట్ చేయాల్సి వస్తుంది అన్నాడు. మరి నిజమే కదా, మరి అది చేయండి. రాజకీయంగా కక్ష తీసుకుని తీసుకొని కేసీఆర్ మీదో, హరీష్ రావు మీదో, మల్లయ్య మీదో, ఎల్లయ్య మీదో వీళ్ళు కక్ష తీసుకునే బదులు సరిగ్గా ప్రజాధన దుర్వినియోగమైన దాని మీద మాత్రం చర్య తీసుకుంటే చాలామంది అధికారులు ఇళ్ళకి పోతారు, పోవాల్సిందే అంటున్నాను నేను. అంటే ఆనాడు కేసీఆర్ చెప్తే విన్నాము అంటే అంతా మీరే చేశారని అన్నాను బొమ్మరిల్లు తండ్రిలాగా, ఏది బొమ్మరిల్లు తండ్రులు బొమ్మరిల్లు కొడుకులాగా ఇవాళ ఆయన ప్రకాష్ రాజును సిద్ధార్థ ఎట్లా అన్నాడో ఇవాళ రాజకీయ నాయకులు కానీ కింది స్థాయిలో ఉన్న ఎవరైతే అధికారులు కానీ అంతా మీరే చేశారు అని కేసీఆర్ వైపు వెళ్ళి చూపిస్తే వాళ్ళేం చేశారు, వాళ్ళు ఆనాడు ఉండి ఏం చేశారు, డిసెంట్ నోట్ ఎందుకు రాయలేదు అని సమస్య వస్తుంది కదా. ఉద్యోగులు వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్, వాళ్ళందరూ కూడా, వీళ్ళు కూడా రాజకీయ నాయకులు కూడా పబ్లిక్ సర్వెంట్సే, ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ. మరి నాకేమీ తెలియదు అని తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చేయాలి? సమిష్టి బాధ్యత లేదా? మంత్రివర్గంలో సమిష్టి బాధ్యత ఉన్నప్పుడు ఆనాడు ఎందుకు ప్రశ్నించలేదు? ఇవాళ చెప్తున్నారు కదా. మరి మంత్రివర్గంలో మంచిగా అనుభవించారు కదా, మరి ఇవాళ ఎందుకు చెప్తలేరు? అంటే సమిష్టి బాధ్యత లేదు, నాకేమీ తెలియదు అంటే పనికిరాని మంత్రులు మనం వాళ్ళని పెట్టుకున్నట్టు లెక్క అవుతుంది. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది అంటే వాళ్ళు ఏం అడిగిండ్రు అనేది అన్నీ కూడా తిప్పి తిప్పి అవే క్వశ్చన్లు అడిగారట. వాటికి సమాధానం కూడా మీరు పూర్తి స్థాయిలో పుస్తక రూపంలో ఇచ్చినట్టు తెలుస్తున్నది. ఇందులో అన్నీ ఉన్నాయి, చదువుకోండి మీరు. అండ్ రిటర్న్ అంటే రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ లాగా అంటే వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తూనే రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ కూడా, Kaleshwaram Project ఎక్కడ మొదలైంది, ఎప్పుడు మొదలైంది, ఎట్లా మొదలైంది, దానిలో మేము ఖర్చు పెట్టిన సంగతి ఏంది, కార్పొరేషన్ ఎందుకు చేశారు, కార్పొరేషన్ అప్పులు ఎందుకు తీసుకొచ్చారు. నిజంగా చెప్పాలంటే మూడున్నర ఏళ్ళలో అది పూర్తి చేయకపోతే ఇబ్బడి ముప్పై ఏళ్ళు కొనసాగిస్తే ఇవాళ నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో ప్రారంభించిన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇవాళ ఎన్ని ఎన్ని కోట్లు ఖర్చు పెడితే పూర్తయింది అంటే శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర ముందు గోతి పడితే దాన్ని పూడ్చడానికి శ్రీశైలం ప్రాజెక్టు కట్టిన దానికన్నా పదింతలు ఖర్చు అవుతుంది ఒక గో చిన్న గొయ్యి పూడ్చడానికి అవుతుంది కదా. కనుక ఎస్టిమేట్స్ ఎప్పుడు పెరుగుతుంటాయి, ఒకటే రేట్లు ఉండవు. ఇవాళకి రేపు, రేపటికి ఎల్లుండి. నేను చారానికి ఇడ్లీ తిన్నా మనం చెప్పుకుంటే చారానికి ఇడ్లీ వస్తుందా? ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలకి ఇడ్లీలు ప్లేట్ ఇడ్లీ వస్తుంది మినిమం అని చెప్తున్నాను. రెండు ఇడ్లీలు కానీ ఇరవై ఐదు రూపాయలు మన రోడ్డు మీద పక్క బండి మీద కొనుక్కుంటే కూడా. అందుకని ద్రవ్యోల్బణం పెరిగినా కొద్దీ ఎస్టిమేట్స్ మారుతుంటాయి. ఇంకా నాలుగు ముప్పై ఏళ్ళు కట్టుంటే లక్ష కోట్లు కాదు నాలుగు లక్షల కోట్లు సరిపోయిపోయింది Kaleshwaram Project. అందుకని నేను అర్థం చేసుకోవాలి. ఏదైనా సరే ఇక్కడ కమిషన్ రిపోర్ట్ కమిషన్ రిపోర్ట్ వచ్చేదాకా మనం ఏం చెప్పలేం. కానీ కమిషన్ విచారణ ఇంత ముగుస్తుందా, కాళేశ్వరం కహాని ఇంతటే ముగుస్తుందా, ఇంకా ముందుకు పోద్దా, కాలమే సమాధానం చెప్పాలి. దీనికి పీసీ ఘోష్ గారే వారి కమిషన్ రిపోర్ట్ వచ్చేదాకా సమాధానం వారే చెప్తారు. ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చినాక దాని మీద కూడా మాట్లాడుకుందాం. నమస్కారం.